హాయ్ సీత, నీకు సర్ప్రైజ్. ఈరోజు నా బర్త్డే. ఆ నీకు షాక్ ఇద్దామని చెప్పలే. అయ్యో, నీకు ఇష్టమైన చాక్లెట్ ఎలా ఉంది? గొంతులో మండుతుందా? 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 ఏ నా గుండెలంతా మండాలనే. నువ్వు నేను లవ్ చేసుకున్నాం కదా, చేసుకున్నాం అనుకున్నాం కదా, మీ ఇంట్లో కూడా మాట్లాడాను కదా. నన్ను లవ్ చేసి వానమ్ముటి వీనమ్ముటి సినిమాల షికార్లకు ఓలమ్మటి తిరుగుతావా? పేరుకే సీత, చేసేది మొత్తం షకీలా. నీలాంటి వాళ్ళు భూమి మీద బతకూడదే. అందుకనే నీకు ఇచ్చిన చాక్లెట్లో విషం పెట్టా. సచివా మళ్ళీ తొక్కుతా. అవుట్. ఏ సచివో సచివా సీత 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 చచ్చిపోయా సీత సీత నువ్వు నాకద్దు సీత, నాకద్దు. నేను కూడా నీతో మాట్లాడి చేస్తా, నేను కూడా చచ్చిపోతా. నువ్వు ఇంకా చావలేదే, చచ్చిపోయావా? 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 చచ్చిపోయా.
రే టైం పన్నెండు అవుతుందిరా, ఈ టైంలో ఇంకెక్కడ ఉంటాను రా, ఇంట్లోనే ఉన్నాను చెప్పు. పోలీసులా? రే ఎలా తెలిసిందిరా? రే చెప్పాను కదరా, పోలీసులు గుచ్చి గుచ్చి అడుగుతారు చెప్పొద్దని. రే ఎప్పుడు ఏదో ఒక పెంట పని చేస్తానే ఉంటావు కదరా. రండి ఎస్ఐ గారు, టైం పన్నెండు అవుతుంది, ఇంత రాత్రిలో వేళలు వచ్చారండి సార్? సార్ ఎందుకు సార్ అలా కొడుతున్నారు సార్? అసలు ఎందుకు కొడుతున్నారు సార్ చెప్పండి సార్. అర్థమైంది సార్, మీరు ఎందుకు కొడుతున్నారో అర్థమైంది సార్, చెప్తాను సార్. ఆ రోజు ఏం జరిగిందో మొత్తం చెప్తాను సార్. సార్ నేను మా ఫ్రెండ్ ఒక పార్టీకి వెళ్ళాం సార్. ఆ పార్టీలో చాలా చండాలంగా మాట్లాడారు సార్. మీ లవర్ ఎవరెవరితోనో పడుకుంటుంది డబ్బులు ఇస్తే అన్నారు సార్. ఒక్కసారిగా మైండ్ పనిచేయలేదు సార్. చాలా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించారు సార్ తనని. ఒక్కసారిగా మాట అనేసరికి పక్కనే ఉన్న రాడు తీసుకుని తలపై కొట్టాను సార్. వెంటనే చచ్చిపోయాడు. ఆ శవాన్ని తీసుకెళ్ళి అక్కడెక్కడో దూరంగా పాతి పెట్టాను సార్. ఇదే సార్ జరిగింది. కానీ సార్ నేను కావాలని చేయలేదు సార్, కావాలని చేయలేదు సార్. నాకు తర్వాత అర్థమైంది సార్, మా ఫ్రెండ్ చెప్పింది నిజమే సార్, నేను ప్రేమించిన అమ్మాయి మంచిది కాదు సార్. అందుకే తనని కూడా చంపేశాను సార్, తనని కూడా చంపేశా. అరెస్ట్ మీ సార్, ఇప్పుడు arrest me sir, arrest me.
Hyderabad అండి, మూవీస్ చేస్తుంటాను. నేనెవరా? నువ్వు మా బ్యాంకులో అప్పు తీసుకున్నావు, మా పైవాడు ఇచ్చిన పీక పట్టుకుంటాడు. పంట వచ్చి ఏడాదైంది, అప్పు ఇంకా తీర్చలే నువ్వు. ఇవన్నీ నాకు తెలియదు. ఇవాళ నువ్వు బాగా కట్టాలి, నేను పోవాలి. లేకుంటే నీ భూమిని వేల వేయాల్సి వస్తుంది. బ్యాంకు వాకి ఎగ్గొట్టాక నీ చుట్టూ ఇట్లా ఎన్నిసార్లు తిరగాలి. నువ్వేమనుకోవద్దు, పత్తి రైతు ఆత్మహత్య చేసుకుంటే ప్రభుత్వం పెద్ద మొత్తంలో ఎక్స్గ్రేషియా ఇస్తారు. అప్పుడు మా బాకీ తీరుతుంది, నీ చుట్టూ తిరిగే కర్మ మాకు తప్పుతుంది. All the best Mister Reddy.
ఒక డాక్టర్ దగ్గరికి పేషెంట్ వస్తాడు. ఆ పేషెంట్కు ఊత పదం నీ నోట్ల అన్నాడు. డాక్టర్ సాబ్, డాక్టర్ సాబ్, ఆ ఏం రాజా బాగున్నావా? అరే చాలా రోజులకు రా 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 రా. ఏం చెప్పాలయ్యా నీ నోట్ల, బాగానే ఉన్నా. ఓ నీ నోట్ల ఇంకా మర్చిపోలేదా నువ్వు? ఏం చెప్పాలి నీ నోట్ల, రాత్రి దావత్కు పోయినా బిర్యానీ, డబల్ కా మీఠా, షీర్ కుర్మా, అయ్యో సరే జబర్దస్త్ ఉన్నది. అరే తింటున్నా కొద్ది తినబుద్ధి అయితే నీ నోట్ల ఏం చెప్పాలి, అన్ని మస్తు తిన్నా నీ నోట్ల, ఏం చెప్పాలి డాక్టర్ సాబ్. తినొచ్చి ఇంటికాడికి వచ్చిన, ఇంటికాడికి వచ్చాను కానీ కడుపంతా ఎట్లా తిరిగిందంటే నీ నోట్ల అంత కడుపు నొప్పి, గుడుగుడు పేగులన్నీ ఇట్లా పట్టేసినట్టు నీ నోట్ల, అబ్బా అంత ఇదైపోయింది డాక్టర్ సాబ్. ఇక నువ్వు ఏం చెప్పాలి, మూడు గంటల నుంచి స్టార్ట్ అయింది నీ నోట్ల. ఏంటి అదే పైగా ఓటు రావు నీ నోట్ల, ఏం చెప్పాలి, తెలందాకా పోతున్నా నీ నోట్ల కట్టుందా డాక్టర్ సాబ్.
అమ్మ హాస్పిటల్లో ఉందా? హార్ట్ అటాక్. ఎంత అంటున్నారు హాస్పిటల్ వాళ్ళు? ఎనిమిది లక్షల ఎక్కడ కాదు, అంత కట్టుకోలేను సార్ డాక్టర్ గారు. ఆపరేషన్ స్టార్ట్ చేయండి సార్, మీ పుణ్యం ఉంటుంది. చేతులెత్తి జోడిస్తున్నా. ఎప్పుడు సార్ ఆపరేషన్ చేస్తారు? స్టార్ట్ చేయండి సార్. మా అబ్బాయి వెళ్ళి డబ్బులు తీసుకుని వస్తాడు, రెండు లక్షలు ఇస్తాను సార్.
సార్. మరి ఇంకెవరు? జై హింద్. జై హింద్ సార్.
షౌకత్ అలీ ఖాన్, తప్పు నా వైపు ఉంది కాబట్టి తలంచుకొని వెళ్తున్నా, లేకుంటే ఇక్కడి నుంచి తలను తీసుకెళ్లేవాడిని.
నువ్వు సర్పంచ్ గిట్లయినా ఇట్లా చేయడం మొదలుపెట్టి ఏమే? పైసలు ఇచ్చినా మీ వాటికే, ఇది దీపాలు ఇచ్చినా మీ వాటికే, సోలార్ సిస్టమ్ ఇచ్చినా మీకే, మేమేం చేయాలని? అవునే కదా, మా మేమేమన్నా మా వాటిలో చెప్పుకునేదిరా, మాట్లాడరాదే ఏదన్నా యాదగిరినా చెప్పరాదే. రే మల్లేషు, గేమ్ రా గేమ్ రెండు ఎక్కువైంది, సర్పంచ్తో మాట్లాడుతున్నా కదా, నీవే లేదురా నరా తీస్తా నర్సింగ్ అన్న ఏదో గిట్లా జరా గుర్తుంచుకో బిడ్డ.
శిక్షణ ఉంటుంది. జస్ట్ ఏంటంటే వాళ్ళు ఎంతవరకు చేస్తుండ్రో, ఇప్పుడు నేను డైలాగ్ అయితే మీరు చెప్పడం ఎంత, ఫస్ట్ మీరు చెప్పిన తర్వాత అంటే చెప్తున్న ఎగ్జాంపుల్, మనిషి మనిషి డైలాగ్ అంటే మన వల్ల కాదు, అది వాళ్ళంతా వాళ్ళే చెప్పాలి. ఆ డైలాగులు బట్టి వాళ్ళ బాడీ మూమెంట్ని బట్టి మనం సెలక్షన్ చేస్తాం. చెప్పేసాను అంతే. ఇంకా ఈ అవసరం లేదు, దీ దీని ఏం అక్కర్లేదు. నీకు నచ్చింది ఇంతకుముందు నువ్వు చేసిన సినిమా కావచ్చు, ఏదని చెప్పండి, దాన్ని బట్టి మాకు అర్థమైపోతుంది కదా. ఇప్పుడు మనం సార్ మీ పేరు రెడీ? ఆ డోర్ది సార్ ఎవరు ఉన్నారా?
డేయ్, ఆ సెల్ ఫోన్ పక్కన పెట్టి కాస్త పుస్తకం ముఖం చూడరా. ఇప్పటికే ఇంటర్మీడియట్ మూడు సార్లు పెట్టావు, అటు చదువు సంధ్యలేక ఇటు ఉద్యోగం సంధ్యలేక ఎలా బతకాలనుకుంటున్నావు?
చెప్పారు రా.
ఈ తల్లిదండ్రుల ఆస్తులు నమ్ముకుని బతకాలనుకునే నీలాంటి కొడుకులు కుక్కల కన్నా హీనవరా.
సాయి కృష్ణ రెసిడెన్సీ ఉంటుంది, దాని పక్కదే ఐదు ఐదు.
రే రే రే, నాకేంటి నా తల్లిదండ్రుల ఆస్తుని మిడిచిపడకు, నేనేంటి నేనేంటి అని ప్రూవ్ చేసుకో, పైకొస్తావు. Useless fellow, use.
అరే అవులమైన అరబై ఎవరి చెల్లెలు పెళ్ళిరా? గనాగన్ చెల్లెలు పెళ్లి. గనాగన్ చెల్లెలు పెళ్లి అంటే ఎట్లా ఉండాలిరా? ఒక్కొక్కడు తాగినోడు తిన్నోడు చుంది ఆ చుంది కావాలి. దావత్లో ముక్క తక్కువైనా పర్వాలేదు కానీ రాత్రి భరత్లో ఒక్క చుక్క తక్కువైనా ఒక్కొక్క అర్థమైందా? రాత్రికి పది కాటన్ల బీర్లు పది ఫుల్ బాటిల్ తీసుకురండి. అవునరా, ఈడ ఇంతమందిని డీజే లైట్లు ఇవన్నీ ఫిక్స్ చేసుకొని రాత్రి బాగా తిని తాగి ఎగురుదామని మేం కమిట్ అయింటే నువ్వేంద్రా సీదా షాదిఖాన్లకి వచ్చి నా చెల్లెల్ని లెక్కపోదాను ట్రై చేస్తావురా? అంత దానికి అరవారా నువ్వు?
అయినా నువ్వు గా గాలి పీలిస్తే గానీ లేచి మాట్లాడలేకపోతున్నావు, లేచి నిలబడలేకపోతున్నావు. నా చెల్లెల్ని లేకపోతావారా? మండపంలో పంతులు గారి మంత్రాలు వినపడుతున్నాయి, ఇను ఇనరా, వినపడుతున్నాయా? మండపంకి వచ్చి నా చెల్లెల్ని టచ్ చేస్తే చెప్తున్నా, నా అయ్య ఒప్పుకోకపోయినా నా చెల్లెల్ని ఇచ్చి నీకు పెళ్లి చేస్తా పోరా, ఓకేనా? చల్ చల్ దేఖేంగే తుమారా గాన్ మే కిత్నా దమ్ హై సాలే, చల్. అరే అభిజిత్ నక్షత్రం కాదురా, అరుంధతి నక్షత్రం. గా నక్షత్రం వాళ్ళు చూసేలోపు ఏడు నక్షత్రం ఖతం కావాలి. అన్న చూసి నేర్చుకో. బర్రె తిన్నారు తిని బయలుగాలాగా తయారవుతున్నావు. చల్ సాలే.
పార్వతి, అంతా అయిపోయింది పార్వతి. మన పెద్ద కూతురు గుండెల్లో చేసిన మంట ఆరక ముందే చిన్న కూతురు ఇలా చేస్తుందని కల్లో కూడా ఊహించలేదు పార్వతి. పార్వతి, పెద్ద కూతురు చేసిన మంట ఆరక ముందే చిన్న కూతురు ఇలా మన నట్టేట ముంచి పోతుందని నేను ఎన్నడూ ఊహించలేదు పార్వతి, ఊహించలేదు. పార్వతి, ఏ చేతులతో అయితే ఎత్తుని ఆమెను లాలించి బుజ్జగించాను, ఆ చేతులతో కొట్టాను పార్వతి, కొట్టాను. ఏ నోటితో అయితే లాలిపాటలు పాడి ఎత్తు తిప్పాను, ఆ నోటితో నేను ఎందులో పడి చావాలి శపించాను పార్వతి, శపించాను. మన బతుకులు ఇలా తల్లారిపోతాయని నేనేమన్నాడు ఊహించలేదు పార్వతి, ఊహించలేదు. మన బతుకుల మీద ఎప్పుడు సూర్యోదయం జరుగుతుందో నేను కూడా చెప్పలేను పార్వతి. పార్వతి.